బాలనటుడిగా తెలుగు తెరకు పరిచయమై హ్యాపీ డేస్ తో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన కథానాయకుడు నిఖిల్. హ్యాపీ డేస్ విజయం తర్వాత అంతటి విజయం అందుకోలేకపోయిన ఈ హీరో ఇవాళ విడుదల కానున్న వీడు తేడాపై భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమాతో తాను వేచి చూస్తున్న విజయం అందుకుంటానని ధీమాగా ఉన్నాడు.
అరెరే మనసే జారే, అరెరే అరెరే వరసే మారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది నా మనసే కాదే, ఎవరేమన్నా విన.
హ్యాపీ డేస్ శేఖర్ కమ్ముల స్వీయ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో నలుగురు హీరోల్లో ఒకడిగా తెలుగు తెరకు పరిచయమయ్యాడు నిఖిల్. ఆ తర్వాత వచ్చిన ఆలస్యం, అమృతం, కళా వర్కింగ్ చిత్రాలు నిఖిల్ను నిరాశపరిచాయి. నటనా పరంగా మంచి మార్కులే పడినా సరైన హిట్ లేక ఈ కథానాయకుడి కెరీర్ గ్రాఫ్ మందకొడిగా సాగుతోంది.
సాడే నాలో ప్రేమే నింపేశాడే, వచ్చేసాడే నన్నే కోరి వచ్చేసాడే.
అలాంటి సమయంలోనే వివి వినాయక్ దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేసిన చిన్ని కృష్ణ నిఖిల్తో వీడు తేడా తెరకెక్కించాడు. నూతన తార పూజా బోస్ కథానాయిక. చక్రి సంగీతాన్ని అందించిన వీడు తేడా ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు సిద్ధమైంది.
ప్రేమే ప్రేమే అంతా ప్రేమే ప్రేమే, నాలో నీలో నిండి ఉంది ప్రేమే. ప్రేమంటూ లేకుంటే ఈ లోకం నిలువదులే, గుండెల్లో ప్రేముంటే నీ లక్ష్యం సులువేలే. నిజమే నిజమే ప్రేమే పరమే పరమే తెలుసా.
ఇప్పటి వరకు సరైన గుర్తింపునిచ్చే సినిమా కోసం ఎదురుచూస్తున్న నిఖిల్ వీడు తేడాపై భారీగా ఆశలు పెట్టుకున్నాడు. ఈ చిత్రం హిట్ అయి మందకొడిగా సాగుతున్న తన కెరీర్ను వేగవంతం చేస్తుందని గంపెడాస్తో ఉన్నాడు. సో నిఖిల్ కు వీడు తేడా మంచి బ్రేక్ ఇవ్వాలని ఆశిద్దాం.
నీడైతే కాను నీతో ఉంటాను, నా ప్రేమను ప్రేమతో మరిచానే. నీకోసం యుద్ధం చేసేందుకు సిద్ధం, నా గెలుపుకి అర్థం.